తెలుగు రాష్ట్రాల ఓసీ సంక్షేమ సంఘ ఆధ్వర్యంలో ఓసీ కుల పేదల న్యాయబద్ధమైన హక్కుల సాధనకై ఈ నెల ఇరవై మూడున హన్మకొండలో ఓసీల కదనభేరి మహాగర్జన సభ నిర్వహణకు సంబంధించిన కరపత్రాన్ని ఓసీ సంక్షేమ సంఘ నాయకులు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓసీ కులస్తుల సమస్యల సాధనకై మహాగర్జన ఏర్పాటు చేయడం జరిగిందని, కావున ఓసీలందరూ హన్మకొండలోని మహాగర్జన సభలో పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఓసీల ఐక్యత, ఓసీల ఐక్యత, ఓసీలకు సంక్షేమ పథకాలు ఏర్పాటు చేయాలి. ఓసీలకు సంక్షేమ హన్మకొండలోని కాకతీయ డిగ్రీ కాలేజ్ గ్రౌండ్లో ఓసీ కదనభేరి మహాగర్జన సదస్సు ఏర్పాటు చేయడానికి రాష్ట్ర నాయకత్వం నిర్ణయించింది. దానిలో భాగంగా ఈరోజు ఆ సదస్సుకు సంబంధించిన కరపత్ర ఆవిష్కరణ చేయడం జరిగింది. జగిత్యాల జిల్లా నుండి అధిక సంఖ్యలో ఆ సదస్సుకు ఓసీ కుల బాంధవులను తరలించ తరలించాలని రాష్ట్ర నాయకత్వం పిలుపు మేరకు మేము అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. మహిళ, యువత, కార్మిక, కర్షక ఓసీ బంధువులందరూ ఈ సమావేశానికి హాజరు కావాలని కోరుతున్నాం. ఎందుకంటే ఓసీలు వెనుకకు నెట్టేయబడ్డారు. అరవై తొమ్మిది సంవత్సరాలుగా రాజ్యాంగ సవరణ, పది సంవత్సరాల కొరకు సామాజిక రుగ్మతలు తొలగించడానికి ఆనాటి అంబేద్కర్ పది సంవత్సరాల కొరకు రాజ్యాంగం రిజర్వేషన్లు ప్రకటిస్తే పాలకులు ఓటు బ్యాంక్ రాజకీయాల కోసం డెబ్బై సంవత్సరాలుగా ఆ రా రిజర్వేషన్లు పొడిగిస్తూ వస్తుండడం మూలంగా ఓసీలకు చాలా అన్యాయం జరుగుతుంది. విద్య, ఉద్యోగ, ఉపాధి రంగాల్లో తీరని నష్టం జరుగుతుంది. ఒకప్పుడు ఓసీలు ఇతరులకు అన్నం పెట్టి చేయూతనిచ్చిన ఓసీలు నేడు వారు చేయి చాపి అడుక్కునే పరిస్థితికి వచ్చింది. రోజువారీ కూలీగా పనిచేసి జీవనాన్ని కొనసాగించే దుస్థితి నెలకొంది. ఇప్పటికైనా ప్రభుత్వాలు ఓసీ పేదల పట్ల ఆలోచించి ఓసీలకు ఇతర కులాల మాదిరిగా సంక్షేమ పథకాలు వర్తింపజేయాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఓసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి రాష్ట్ర బడ్జెట్లో పదివేల కోట్లు నిధులు కేటాయించి ఓసీలను ఆదుకోవాలని మేము కోరుతా ఉన్నాం. అలాగే ఓసీ విద్యార్థులు విద్యకు దూరం అవుతున్నారు. ఎందుకంటే రిజర్వేషన్ల మూలంగా మెరిటి ఉండి ఉద్యోగం రాక చాలా నష్టపోతున్నాం. కావున రిజర్వేషన్ జనాభా దామాష ప్రకారం ఓసీలకు రిజర్వేషన్లు కల్పించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రెండు వేల ఆరులో రాజ్ కేంద్ర ప్రభుత్వం ముగ్గురు సభ్యులతో కూడిన
కమిటీ ఏర్పాటు
కమిటీ ఏర్పాటు చేసి ఏర్పాటు చేసి దేశంలోని ఆర్థికంగా వెనుకబడ్డ కులాలపై సర్వే చేసి రెండు వేల పదిలో నివేదిక సమర్పించింది. ఆ నివేదికను ఇప్పుడున్న కేంద్ర ప్రభుత్వం బయటపెట్టాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. Jagtial జిల్లాలో గత సంవత్సరం పెద్ద ఎత్తున ఓసీ గర్జన నిర్వహించుకున్నాం. అదేవిధంగా వచ్చే నెలలో కలెక్టరేట్కు మన సమస్యల డిమాండ్ల పరిష్కారం కొరకు కలెక్టరేట్ ముట్టడి ఉంటుంది. దానికి అన్ని కులాలు, వెలమ సంఘం, రెడ్డి సంఘం, వైశ్య సంఘం, బ్రాహ్మణ సంఘం పెద్దలందరూ పెద్దలందరినీ సమీకరించి వారి అభిప్రాయాలు తెలుసుకున్న మీద వారి సలహాలు సూచనలు తీసుకొని ఏ రకంగా చేయాలనే ఉద్దేశం కొద్దీ ఈ వరి కోతల తర్వాత ఏప్రిల్లో కంప్లీట్ అవుతాయి. ఆ తర్వాత పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేయదలిచాము. వీరందరి సలహాలు తీసుకుంటాం, వీరందరూ సహకరించాలి. అన్ని మా నాలుగు కులాలు పెద్దలందరూ సహకరించాలని ఈ సందర్భంగా.
డేట్ నాడు వరంగల్, పాత వరంగల్ జిల్లాలో మన ఓసీల కదనబేరి మహాగర్జన ఉంది. దాని కొరకు ఓసీ మహిళలు మరి మొత్తం అధిక సంఖ్యలో పాల్గొనాలని చెప్పేసి, అలాగే ఇంకొకటి మేము ప్రభుత్వానికి విజ్ఞప్తి అంటే ఇంతకుముందు చేసుంటారు కానీ ఇప్పుడు మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఎకనామికల్ బ్యాక్వర్డ్ కాస్ట్ క్యాస్ట్ వాళ్ళకి కళ్యాణ లక్ష్మి ఎలాగే వర్తింపజేస్తున్నారో రిజర్వేషన్స్ కూడా అలాగే వర్తింపజేయాలని చెప్పి నేను ప్రభుత్వానికి ఒక ఏమంటారు అప్లి విజ్ఞప్తి చేయాలని చెప్పి అనుకుంటున్నాము. మేము మొన్న మన ప్రభుత్వ సలహాదారు వివేకానంద గారిని, మరి మొన్న కవిత గారికి, ఎంపీ గారికి ఒకటి ఇవ్వడం జరిగింది. మన వినోద్ కుమార్ గారికి కూడా ఒక దరఖాస్తు ఇవ్వడం జరిగింది. మరి వీళ్ళందరూ పరిశీలించి మరి సీఎం గారికి వారి ద్వారా సీఎం గారికి రిప్రజెంటేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. మరి ముఖ్యంగా మహిళలు మరి పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు దాటిన వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు ఈ గర్జనలో పార్టిసిపేట్ కావాలి. ఎందుకంటే ఇది అందరి బాధ్యత అని చెప్పి నేను భావిస్తున్నాను. ఓసీ కులంలో ప్రతి ఒక్కరి చిన్నపిల్లల నుంచి పెద్దవారి వరకు అందరి బాధ్యత. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా కానీ, ఓసీ క్యాస్ట్ వాళ్ళు ఎవరైనా కానీ వచ్చి మీటింగ్ ఉన్న నాడు మీటింగ్లో పార్టిసిపేట్ చేయాలి. ఏదన్నా ఏదన్నా ఉన్న రోజు దాంట్లో పార్టిసిపేట్ చేయాలి. ఎందుకంటే ఇది పార్టీలకు అతీతంగా చేసేది, ఇది ఏ పార్టీకి సంబంధించింది కాదు. ఇది ఓసీ బాంధవుల ఆవేదన, ఆవేదనను మనం ప్రభుత్వానికి తెలియజేయడం, అంతేగాని ఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగానో మనం ఇది చేసేది కాదు. అదొకటి గమనించాల్సిన అవసరం ఉంది. అందుకని చెప్పేసి ఓసీ మహిళలు మరి అందరు ప్రతి ఒక్కరు పార్టిసిపేట్.